నమస్కారం, Rudra News కు స్వాగతం. హుస్నాబాద్ నియోజకవర్గ జేఏసీ ఆధ్వర్యంలో హుస్నాబాద్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో అభినవ అంబేద్కర్ మండల్ కమిషన్ నిర్మాత, బీసీ రిజర్వేషన్ల స్ఫూర్తి ప్రదాత BP మండల్ జయంతి సందర్భంగా జేఏసీ నాయకులు ఆదివారం రోజున జయంతి వేడుకలు నిర్వహించి నివాళులర్పించారు. ఈ సందర్భంగా పలువురు సీనియర్ నాయకులు మాట్లాడుతూ, BP మండల్ రెండవ జాతీయ బీసీ కమిషన్ చైర్మన్గా దేశవ్యాప్తంగా ఉన్న 3743 బీసీ కులాల సామాజిక, విద్య, వైద్య, ఆర్థిక, ఉపాధి తదితర పరిస్థితులను అధ్యయనం చేసి బీసీల సమాజ అభివృద్ధికి మండల కమిషన్ నివేదికను 11 సూచికల ప్రమాణంగా తయారు చేసిన 40 సిఫార్సులను అమలు చేయాల్సి అవసరం ఉందని అన్నారు. అలాగే దేశవ్యాప్తంగా కులగణన చేయాలన్నారు. విపి సింగ్ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు మండల కమిషన్ను ఆమోదించి రిజర్వేషన్ కల్పించాడని అన్నారు. మన రాష్ట్రంలో స్థానిక సంస్థల బీసీలకు కనీసం 42% రిజర్వేషన్ను కల్పించాలని అన్నారు. చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్ కల్పించాలని, బీసీలలో చైతన్యం పొంది తమ హక్కుల కోసం పోరాడాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జేఏసీ కోఆర్డినేటర్ మేకల వీరన్న యాదవ్, కాంగ్రెస్ సీనియర్ నాయకులు కేడం లింగమూర్తి, జేఏసీ నాయకులు కొయ్యడ కొమరయ్య, బీఎస్పీ హుస్నాబాద్ నియోజకవర్గ అధ్యక్షులు పచ్చిమర్ల రవీందర్ గౌడ్, జేఏసీ నాయకులు ముక్కర సంపత్ కుమార్, నాంపల్లి సమ్మయ్య, ఇల్లందుల లక్ష్మణ్ గౌడ్, వడ్డపల్లి మల్లేశం, కౌన్సిలర్ వల్లభ్ రాజు, బీజేపీ నాయకులు కొత్తపల్లి అశోక్, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు బంకచందు, ముప్పిడి రాజురెడ్డి, గడిపె బాలు, బూర్గు కిష్టస్వామి, కాశబోయిన సాంబరాజు, పూలు సంపత్, శ్రీదేవి, వెంకట నరసయ్య, రాజయ్య, యాదయ్య, రవీంద్రాచారి తదితరులు పాల్గొన్నారు.
మనకు ఎవరో చేస్తారు, ఎవరో చేస్తే మనం అనుభవిస్తామనే కాకుండా బీసీలు స్వయంగా తమకు తాముగా ముందుకొచ్చి పోరాటాలు చేసినప్పుడే మనం మన హక్కులు సాధించుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది. దానికి స్ఫూర్తి మన మండల్ కమిషన్ నిర్మాత BP మండల్. నిజంగా మనకు కేవలం కేంద్ర ప్రభుత్వం లోపల ఉద్యోగాలు 27% రిజర్వేషన్లకు ఓబీసీలకు 93 నుంచి అమలు చేస్తారు. అంటే స్వాతంత్రం వచ్చి 46 సంవత్సరాల తర్వాత బీసీలను గుర్తించి కేంద్ర ప్రభుత్వం లోపల 27% రిజర్వేషన్ ఇచ్చింది. అదేవిధంగా స్వాతంత్రం వచ్చి 62 సంవత్సరాలకు కేంద్ర ప్రభుత్వ విద్యా సంస్థల లోపల చదువుకోవడానికి బీసీలకు రిజర్వేషన్ కల్పించింది. అంటే శాతం ఉండవచ్చని ఒక అంచనా ఉన్నది. దానికి అనుకూలంగా మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం స్థానిక సంస్థల లోపల కనీసం 42% రిజర్వేషన్ ఓబీసీలకు కల్పించాలి. అదేవిధంగా ఆనాడు BP మండల్ భారత సమాజం లోపల అత్యధిక భాగం ఉన్న ఓబీసీ సమాజం గురించి వారి యొక్క ఆర్థిక పరిస్థితులను సామాజికంగా, విద్యాపరంగా, వైద్యపరంగా, ఆర్థిక పరంగా వెనుకబాటుతనం కలిగి ఉన్నారని ఆలోచించి మరి 11 సూచనలను ప్రామాణికంగా చేసుకుని ఒక 40 సిఫార్సులు డిమాండ్ చేస్తారు. నిజంగా మిత్రులారా, బీసీలు చాలా వెనుకబాటుతనాన్ని కలిగి ఉన్నారని అంశాన్ని మరి ముందుకు తీసుకొచ్చి, అదేవిధంగా మన భారతదేశం లోపల 3743 బీసీ కులాలు ఉన్నాయనేది ఇప్పుడు అమలు చేస్తున్నారు. మరి ఇంకా మిగిలిన 38 సిఫార్సులను కూడా కేంద్ర ప్రభుత్వం వెంటనే అమలు చేయాలని ఈరోజు ఎంత జనాభా ఉండడానికి అవకాశం ఉంది, వారిని అభివృద్ధి పరిచే దిశ లోపల కూడా నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. అదేవిధంగా మరి దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా
ఈరోజు మన హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో ఉన్నటువంటి BP మండల్ జయంతికి హాజరైన బహుజనులు, వివిధ పార్టీల నాయకులు, అంబేద్కరిస్టులు, BP మండల్కి సంబంధించినటువంటి వాదులు అందరికీ మనస్ఫూర్తిగా వారి 106వ జయంతి సందర్భంగా నమస్కారాలు తెలియజేస్తూ, ఇదివరదాకా మన పెద్దలు సోదరులు చాలా విషయాలు చెప్పారు. దేశంలో ఉండేటువంటి పరిస్థితులు, సామాజిక పరిస్థితులు, భారత రాజ్యాంగం కల్పించిన హక్కులు, మరి మరొక అంబేద్కర్ లాగా బిందేశ్వర ప్రసాద్ మండల్ అంటే BP మండల్గా బాగా ప్రాచుర్యం పొందినటువంటి BP మండల్ గారి గురించి చాలా విషయాలు చెప్పారు. భారతదేశంలో స్వతంత్రం వచ్చినాక భారత రాజ్యాంగం నిర్మాణం అయ్యేటప్పుడు చాలా విషయాలను భారత రాజ్యాంగం దాని నిర్మాత డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆలోచన చేశారు. అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో ఎస్సీలకు, ఎస్టీలకు రిజర్వేషన్లు ఇచ్చారు. ఈ రిజర్వేషన్లు భారతదేశంలో ఉన్న బీసీలకు కూడా ఇవ్వచ్చని చెప్పారు. ఆ చెప్పిన దాని మీదనే BP మండల్ గారిని శ్రీమతి ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రి ఉన్న టైంలో వారు BP మండల్ గారికి అవకాశం ఇస్తే వారు భారతదేశంలో BP మండల్ గారి రిపోర్ట్ అంతా చెప్పి బయట పెట్టారు. పెద్ద ఒక అద్భుతమైనటువంటి ఈ దేశంలో ఎట్లాంటి సంస్కరణలు తేవాలి, ఈ దేశంలో బలహీన వర్గాలను వాళ్ళని ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా అభివృద్ధి చేయాలంటే ఎట్లా చేస్తే బాగుంటుందని ఒక రిపోర్ట్ పెడితే ఆమె ఈ దేశంలో ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చిన ఇందిరాగాంధీ గారు కూడా ఈ BP మండల్ గారు తీసుకొచ్చిన రిపోర్ట్ను అమలు చేయడానికి ఆమె ధైర్యం చేయలేకపోయింది. ఆమె బ్యాంకుల జాతీయకరణ చేయొచ్చు, లేకపోతే 20 సూత్రాల ఆర్థిక పథకం చేయొచ్చు. భారతదేశంలో ఆమె కూడా ఎన్నో ఉద్యమాలు స్వీకరించింది, ఎన్నో మార్పులను ధైర్యం చేసింది. కానీ ఈ రిపోర్ట్ను ఆమె అమలు చేయలేకపోయింది. కానీ ఆ రిపోర్ట్నే విపి సింగ్ ప్రధానమంత్రిగా ఉండి 1990లో అమలు చేయడానికి ధైర్యం చేస్తే దానికి వ్యతిరేకంగా మరి చాలా కుట్రలైనాయి. అప్పుడు మేము ఇంటర్మీడియట్ డిగ్రీ చదువుతాం. అయితే ఆ సమయంలో విపి సింగ్ గారు ప్రయత్నం చేశారు, కొంత సక్సెస్ అయింది. కొంత మనం 50%, 56% ఉన్నాం. మనమన్నా చైతన్యం పొంది ఈ రాజ్యాంగంలో వీళ్ళు ఇవ్వకపోతే మరి మనమన్నా మనం ఓటేసుకోవాలి. ఇప్పటి వరకు భారతదేశంలో నెహ్రూ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ నాయకత్వంలో అత్యధిక ఓట్ల శాతం 40, 36%, 40, 42% వచ్చింది. వస్తేనే అధికారం వచ్చింది. మొన్న కూడా రేవంత్ రెడ్డి కూడా ఆ శాతమే వచ్చింది. మొన్న చంద్రబాబు నాయుడు కూడా ఆ శాతమే వచ్చింది. అంటే 42% వచ్చి అధికారం వచ్చినప్పుడు 54% ఉన్న మనం ఓటేసుకుంటే ఈ రాజ్యాంగం ఇచ్చిన అవకాశాలను వాడుకోకుండా అవుతుంది కదా, ఆలోచించు. మీరు ఆ లెవెల్లో చైతన్యం లేరని మేమంతా మనోళ్ళంతా రోడెక్కి రాజ్యాంగం ప్రకారం కావాలంట. అయితే రాజ్యాంగం ప్రకారం కాకపోతే మీరన్నా ఓట్లేయరు, లేకపోతే రాజ్యాంగం ప్రకారం అన్న చేసుకోవాలి. ఈ దేశంలో ఈబీసీ రిజర్వేషన్ అని ఒక 5-6 సంవత్సరాల క్రితం వచ్చింది. అది వాస్తవంగా 4% ఇవ్వాలి, 10% ఇచ్చారు. 10% ఇస్తే ఇవాళ ఎస్సీలకు ఎస్టీల కన్నా ఎక్కువ ఈబీసీ రిజర్వేషన్లకు అనుకున్నాడు. ఈ దేశంలో రామ మందిర్ కట్టాలని, బాబ్రీ మసీద్ కూలగొట్టాలని ఒక రథయాత్ర చేశారు. దాని వెనుక కూడా బ్రాహ్మణీకరణ ఉన్నదని, మన బ్రాహ్మణులు వ్యతిరేకం కాదు, బ్రాహ్మణీకరణ నాసంటే ఎస్సీలకు ఉన్న తప్పే. అయితే అది తీసుకొచ్చి దాన్ని ఆపారు. ఇప్పుడేం చేస్తారు, రాహుల్ గాంధీ రోడ్ల మీద తిరిగి ఆయన పాదయాత్ర చెప్తాడు కాబట్టి బీహార్లో బీసీల రిజర్వేషన్లు ఎంత చేయాలి, జనాభా లెక్కలు చేశారు. తెలంగాణలో కూడా తీర్మానం చేశారు, కర్ణాటకలో చేశారు, ఇక్కడ చేసేటట్టున్నారని మళ్ళీ ఈ దేశంలో సామాజిక అసమానతలను ముంగట పెడతారు, ఎస్సీల పేరు మీద, ఎస్టీల పేరు మీద, లేకపోతే రాహుల్ గాంధీ కులం అంటారు. ముఖ్యంగా మనం ఆలోచించాలి, రాజ్యాంగంలో మన వీరన్న చెప్పినట్టు 62 సంవత్సరాలకు అదో రూపానికి వచ్చింది, మళ్ళీ ఆపిపెట్టది. ఇప్పుడున్న పరిస్థితులల్లో మనం బాగా దీన్ని క్లారిటీగా ఆలోచిస్తే మన భారత ప్రధానమంత్రి రెండు పర్యాయాలు 10 ఏళ్ళు పూర్తి బీసీగా ప్రధానమంత్రిగా పదవి అనుభవించిండు, పదవి చేసిండు. మరి మూడోసారి కూడా వచ్చిండు. మరి ఆయనే బీసీకి సంబంధించినటువంటి సామాజిక వర్గంలోనే. మరి ఈ దేశంలో రాహుల్ గాంధీ గారు బీసీలకు రిజర్వేషన్ చేయాలి, వాళ్ళ కుల గణన చేయాలి. ఇప్పుడు సోనన్న అన్నట్టు 52, 54 స్పష్టంగా లెక్క తేలాలి అని చెప్తా ఉన్నాడు. అయితే రాహుల్ గాంధీ ఇట్లా బయట చెప్పి పార్లమెంట్ చెప్తే రాహుల్ గాంధీనే పార్లమెంట్లో ఇది ఏ కులం అని అడుగుతారు.
ఏ కులం రాహుల్ గాంధీని అడగాల్సిన అవసరం లేదు. రాహుల్ గాంధీ చెప్పిన విషయం రాజ్యాంగంలో, భారతదేశంలో ఉన్నటువంటి సామాజిక పరిస్థితులకు ఎంతవరకు సూట్ అవుతుంది, ఎంతవరకు దీన్ని అమలు చేసే బాధ్యత మాకున్నది అని ఆలోచించాలి. కానీ ఆయన రాహుల్ గాంధీని విమర్శించుడు, రాహుల్ గాంధీని నారాజ్ చేసుడు, దేశంలో ఉండేటువంటి మొత్తం బీసీ వ్యవస్థనే నారాజ్ చేసే ప్రయత్నం జరుగుతుంది. దానికి ముఖ్యంగా మనం ఆలోచించాలి.
నాయకులకు, పెద్దలకు అందరికీ మా బీసీ సంఘాల పక్షాన నమస్కారం తెలియజేసుకుంటున్నాం. ఈరోజు బీసీల కొరకు, బీసీల ఆర్థిక సమస్యల మీద, వెనుకబాటుతనం మీద కాకే కలెక్టర్ కమిషను, అదేవిధంగా BP మండల్కు సంబంధించి కమిషను, ఇప్పుడు ప్రస్తుతానికి రోహిన్ కమిషను వేయడం జరిగింది. కానీ BP మండల్ జయంతి, BP మండల్ సూచనల మేరకు చట్టసభలలో, పార్లమెంట్లో, అసెంబ్లీలో బీసీలకు ఇప్పటికీ రిజర్వేషన్ లేకపోవడం బీసీల మీద ఎంత చిన్న చూపు ఉందో ఈ ప్రభుత్వాలకు అర్థమవుతుంది. ఈ ప్రభుత్వాలను చూసి మనం అర్థం చేసుకోవాలి. బీసీలకు రాజ్యాంగం రక్షణ ఉండాలంటే బీసీలకు న్యాయం జరుగుతుంది. ఇప్పుడు కూడా పార్లమెంట్లో 100 లోపే బీసీలు ఎంపీలు ఉన్నారనంటే 534 మందికి మన బీసీల పరిస్థితి ఏ రకంగా ఉన్నదో అర్థం చేసుకోవచ్చు. అగ్రవర్ణాలకు సంబంధించి దాదాపు 250 మంది ఉన్నారు కాబట్టి ఈరోజు వాళ్ళకి సంబంధించి ఈ మొన్న అగ్రవర్ణాలకు సంబంధించి 10% రిజర్వేషన్లు వాళ్ళ బిల్లు పాస్ అయింది. కానీ పోయిన పార్లమెంట్లో 89 మంది బీసీ ఎంపీలు, ఇప్పుడు దాదాపు 95 మంది వరకే ఎంపీలు బీసీలు ఉన్నారు. ఇటువంటి పరిస్థితులలో బీసీ బిల్లు ఏ రకంగా పాస్ అవుతుందని మేము అన్ని పార్టీలకు బీసీలను నిర్లక్ష్యం చేస్తున్నందుకు ఈ సందర్భంగా మేము అడగడం జరుగుతుంది. అదేవిధంగా నరేంద్ర మోదీ ప్రభుత్వం గత 10 సంవత్సరాలలో రోహిన్ కమిషన్కి సంబంధించి ఫైల్ను ఆయన టేబుల్ మీద పెట్టుకుంటాను, కానీ పార్లమెంట్లో మరి ఈ రోహిన్ కమిషన్ ప్రకారం బీసీలకు చట్టసభలలో.